టీ20 ప్రపంచ కప్ 2024 విజయాంతరం టీమిండియా జింబాబ్వే పర్యటనకు వెళ్ళింది. ఈ సిరీస్ నుంచి ప్రపంచ కప్ ఆడిన ఆటగాళ్లకు విశ్రాంతి కల్పించింది బీసీసీఐ. దాంతో శుభ్మన్ గిల్ సారథ్యంలో ఇప్పుడు యువ ఆటగాళ్లు జింబాబ్వేతో 5 టీ20ల సిరీస్ ఆడబోతుంది. ఇప్పటికే 2 మ్యాచ్లు జరగగా సిరీస్ సమమైంది ఒక గెలుపుతో భారత జట్టుకి. ఈ నెల చివరిలో ప్రారంభం కానున్న శ్రీలంక పర్యటనలో టీమిండియా 3 వన్డేలు, టీ20లు ఆడనుంది. అయితే టీ20 సిరీస్కు ద్వితీయ శ్రేణితో కూడిన జట్టునే కొనసాగించగా వన్డేలకు మాత్రం మన ప్రధాన జట్టు మళ్లీ తిరిగి రీఎంట్రీ ఇవ్వబోతోంది. వచ్చే ఏడాది ఛాంపియన్స్ ట్రోఫీ 2025 ఉన్న నేపథ్యంలో ఈ పర్యటన నుంచే టీమిండియా సన్నాహకాలు ప్రారంభించనుంది. కొత్త కోచ్ కూడా ఈ పర్యటన నుంచే తమ బాధ్యతలను చేపట్టనున్నాడు. ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు టీమిండియాకు ఎక్కువగా వన్డే సిరీసులు లేవు. ఈ క్రమంలో శ్రీలంకతో వన్డే సిరీస్కు ఫస్ట్ చాయిస్ ఆటగాళ్లంతా అందుబాటులోకి ఖచ్చితంగా రావాల్సి ఉంది. వన్డే ప్రపంచ కప్ 2023 తర్వాత టీమిండియా 50 ఓవర్ల ఫార్మాట్లో ఒక్క సిరీస్ కూడా ఆడలేదు. ఈ క్రమంలో శ్రీలంక పర్యటనకు ఎంపిక చేసే వన్డే జట్టుపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. కెప్టెన్ రోహిత్ శర్మ ఈ సిరీస్తోనే మళ్లీ రీ ఎంట్రీ ఇస్తాడు. ఇప్పటికే ఛాంపియన్స్ ట్రోఫీ వరకు రోహిత్ శర్మే కెప్టెన్గా కొనసాగుతాడని బీసీసీఐ స్పష్టం చేయగా అతనికి జతగా శుభ్మన్ గిల్ ఓపెనర్గా ఆడతాడు. విరాట్ కోహ్లీ వన్ డౌన్లో రాగా శ్రేయస్ అయ్యర్ 4వ స్థానంలో బ్యాటింగ్ చేయనున్నాడు. రింకు సింగ్ ఫినిషర్గా బరిలోకి దిగనున్నాడు. కేఎల్ రాహుల్, రిషబ్ పంత్ వికెట్ కీపర్లు. రిషబ్ పంత్ కంటే రాహుల్కే తొలి ప్రాధాన్యత జరగనుంది. జడేజా, అక్షర్, హార్దిక్ పాండ్యా ఆల్రౌండర్గా బరిలోకి దిగగా వన్డే ప్రపంచ కప్ 2023 మధ్యలోనే గాయం నుంచి తప్పుకున్న హార్దిక్ పాండ్యా మళ్లీ వన్డే ఫార్మాట్ ఆడలేదు. ఇప్పుడు మళ్లీ రీఎంట్రీ ఇస్తాడు. కానీ ఈ నేపథ్యంలో వర్క్ లోడ్ నేపథ్యంలో బూమ్రాకి ఈ సిరీస్ నుంచి విశ్రాంతినివ్వచ్చు. కుల్దీప్ స్పిన్ విభాగాన్ని లీడ్ చేయగా హర్షదీప్, ఖలీల్, ఆవేష్ అలాగే మహమ్మద్ సిరాజ్లు పేసర్లుగా ఎంపికవనున్నారు.